హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Ruchulu Rangoli. ఈ వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి. నేనైతే ఈరోజు అయితే బోండాలు అయితే చేశాను. నేను బోండాలు ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చూస్తుంటేనే అర్థమైపోతుంది. నేనైతే బోండాలకైతే మైదా, బొంబాయి రవ్వ, శనగపిండి అయితే తీసుకున్నాను. మొత్తం క పిండిని అయితే కలిపి పెట్టుకున్నానండి రెండు గంటల ముందైతే. అయితే వెరైటీగా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఒక కప్పు వైన మైదా అయితే తీసుకున్నాను. మైదా తీసుకున్న తర్వాత ఒక మూడు స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక మూడు స్పూన్లు శనగపిండి వేసి, వాము వేసి, ఉప్పు, సోలా పొడి, పెరుగు వేసి, పెరుగు ఇలా ఫ్రెష్ పెరుగు వేసానండి, పుల్లటి పెరుగు కాకోకుండా. అలా వేయడం వల్ల బొండాలు కూడా పుల్లగా ఉండవని నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. పిండినైతే పొద్దున ఆరు గంటలప్పుడు నానబెట్టాను. రెండే రెండు గంటలు అయితే నానబెట్టానండి. రెండు గంటల ముందు అయితే నానబెట్టుకున్నాను. పిండి నానబెట్టేటప్పుడే కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇలా మొత్తం పిండి అయితే నానబెట్టి పెట్టుకోవాలి. మనం బోండం వేసే మనం బొటన వేలు చూపుడు వేలు మధ్యన పెట్టి చూపిస్తే బోండానికి మనం ఎలా వేసుకుంటామో ఆ స్ట్రక్చర్లో పిండి అయితే తడుపుకోవాలండి. నేను ఈసారి అయితే ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఉత్త మైదా పిండి కాకుండా ఈ విధంగా అయితే చేసుకున్నాను. బోండాలలోకి ఉల్లిగడ్డ కారం అయితే పచ్చిదే పట్టుకున్నానండి. పప్పుల చట్నీ చేయకుండా ఈసారి ఉల్లిగడ్డ కారం అయితే చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బోండాలు అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేశాను. మనం ఎంత సన్నగా వేసినా బోండం అయితే చాలా బా బాగా పొంగుతుందండి. బాగా ముందుగా ఆయిల్ కాంచుకొని సిమ్లో పెట్టుకొని బోండాలు అయితే వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల లోపల కూడా పచ్చిపిండి అనేది లేకుండా మనకు చాలా బాగా వస్తుంది. శనగపిండి, బొంబాయి రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా ఉంటుంది. బోండం ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా చాలా బాగా మెత్తగా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఈ బొండాలు చూస్తుంటే గులాబ్ జాములు వేగినట్లు ఉన్నాయండి.
ఎక్కువగా మైదా పిండి తినకూడదనే ఉద్దేశంతో అయితే ఈసారి ఈ విధంగా చేశాను. చాలా బాగా వచ్చాయి. మొత్తం ఇద ఈ విధంగా చేసుకున్నానండి. బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా తినడానికి రెడీ అవుతున్నాము. మీరు కూడా రండి. మా వీడియోస్కి నా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇలాగే చేసుకోవచ్చండి. మనం పిల్లలకు బయట తెచ్చే బదులు ఇలా ఇంట్లో ఈజీగా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయితే బోండాలు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. మరి మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye bye.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la ba ba ya do, la da.